గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఏవైతే మాటలు మాట్లాడారో వాటిని మాఫ్ చేసి ఒక ఫేక్ వీడియోని కాంగ్రెస్ పార్టీ తన అధికార సోషల్ మీడియాలో వైరల్ చేస్తుంది అంటూ కూడా ఈ ఫేక్ వీడియోని నమ్మొద్దు, అలానే ఎందుకు ఇది అంతా చేశారంటూ కూడాను గాంధీ భవన్లో కొంతమంది నాయకులకి అలానే సోషల్ మీడియా విభాగానికి ఇక సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడాను నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. దీనిపై మనతో మాట్లాడడానికి టీపీసీసీ సోషల్ మీడియా విభాగం ఇన్ఛార్జ్ అండ్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుండి గాంధీ భవన్కి నోటీసులు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే మీడియా విభాగానికి, కాంగ్రెస్ మీడియా విభాగానికి అలానే సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇరువురికి కూడాను నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది ఫేక్ వీడియోకి సంబంధించి. అసలు ఏంటి ఇదంతా?
ఒకటి, సోషల్ మీడియాలో ఎవరో ఏదో డాక్టర్డ్ వీడియో పెట్టిండ్రంట. ఆ వీడియో ఏందో కూడా ఇంకా మనకు తెలియదు. అది అసలు నిజంగానే ఆ కంటెంట్స్ ఇప్పుడు నలుగురికి నోటీసులు వచ్చినాయి. మరి ముఖ్యమంత్రి గారికి వచ్చింది అనేటటువంటిది పరిగణనలోకి తీసుకుంటే ఐదుగురికి వచ్చినట్టు. ఐదుగురు కలిసి ఒక వీడియోనైతే డాక్టర్ డాక్టర్డ్ చేయరు కదా. సో ఈడ ఒకటే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఏంటి అని అంటే, బీజేపీ చేస్తున్నటువంటి కుట్రలని ముందే పసిగట్టినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ఈ రిజర్వేషన్లని తొలగించేటటువంటి కుట్ర చేస్తుర్రు. దానికోసమే నాలుగు వందల సీట్లు అడుగుతుర్రు. తద్వారా టూ థర్డ్ మెజారిటీ ఉంటేనే రాజ్యాంగాన్ని మార్చొచ్చు అనేటటువంటి వెసులుబాటుని అవకాశంగా తీసుకోబోతుంది బీజేపీ. దీన్ని బీజేపీ నేతలే చాలా రాష్ట్రాల్లో ప్రస్తావనలో కూడా తీసుకొచ్చినటువంటివి ఇవే సోషల్ మీడియా మాధ్యమాల్లో ఉన్నాయి. మరీ ముఖ్యంగా ప్రధానమంత్రి గారి యొక్క ఆర్థిక సలహాదారులు కూడా ఆర్టికల్స్ కూడా రాసిండ్రు జాతీయ న్యూస్ పేపర్స్లో. రాజ్యాంగాన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది, రాజ్యాంగానికి మార్చేటటువంటి టైం వచ్చింది. రాజ్యాంగాన్ని ఎందుకు మారుస్తున్నామంటే టూ థర్డ్ మెజారిటీ కావాలి కాబట్టి అందుకని నాలుగు వందలు అడుగుతున్నామని మేం చెప్పలే, బీజేపీ నాయకులే చెప్పారు, ప్రచారాలలో చెప్తున్నారు, పత్రికలలో కూడా రాస్తున్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. దేనికోసం అడుగుతున్నారు అని అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరు రిజర్వేషన్లను కూడా రాజ్యాంగాన్ని మార్చేస్తున్నారు అంటే రిజర్వేషన్లను ఎగరగొట్టుడు. ఈ ఎగరగొట్టేటటువంటి కుట్ర జరుగుతూ ఉంది. వీళ్ళు పరిపాలన ఉంటే కూడా వీళ్ళు రిజర్వేషన్లని తొక్కిపెట్టిర్రు, ఇవ్వాల్సినటువంటివి ఇయ్యలేదు. ఎందుకనంటే రేషన్ కార్డులు ఇవ్వకపోయినా, లేకపోతే పెన్షన్లు పెంచకపోయినా, లేకపోతే నిరుద్యోగం పెరిగిపోతున్నా, ఇవన్నిటికీ కూడా సంకేతాలు ఏంది అని అంటే పేద మధ్యతరగతి తరగతులు ఎక్కువ ఉండేటటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాల్లోనే ఎక్కువ అన్యాయం అవుతుంది. మరి వాళ్ళ సంక్షేమము అభ్యున్నతి కోసం పాటుపడాల్సినటువంటి సర్కార్ ఏదైతే ఉందో మరి వారి సంక్షేమానికి మరి ఏ రోజు కూడా చిత్తశుద్ధితో పనిచేసిన పాపం పోలే. ధరలు తగ్గిస్తే ఎవరు ఎక్కువ బాగుపడతారండి? బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళే. కొలువులు ఎక్కువ వస్తే ఎవరు బాగుపడతారు? బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళే. లేకపోతే పెన్షన్లు కొత్తగిస్తే, లేకపోతే రేషన్లు కొత్తగిస్తే ఎవరు వస్తారు? బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళే. సంక్షేమాలల్లా, అవకాశాలల్లా, ఉపాధిలో కానీ ఉద్యోగాలలో కానీ ఎక్కడ వాళ్ళ మంచి కోరుకున్నటువంటి మోడీ సర్కార్ పది సంవత్సరాల నుంచి ఆయన సొంత రాష్ట్రంలో, అది కూడా గుజరాత్ యూనివర్సిటీలో కూడా ఎస్సీకి సంబంధించిన ఎస్సీ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ అవ్వట్లేదు. రెండు వేల ఎనిమిదిలో ఉన్నత విద్యాలయాల్లో అంటే కేంద్ర విద్యాలయాల్లో ఓబీసీల యొక్క రిజర్వేషన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చినప్పుడు మరి దాన్ని కూడా వ్యతిరేకించి వీధిన నెక్కినటువంటి బీజేపీ, ఏబీవీపీల లేకపోతే ఆర్ఎస్ఎస్ ముఠాల సంగతి నేను మాట్లాడుతున్నా. రిజర్వేషన్లు కావాలని ఇప్పటివరకు స్వతంత్ర భారతదేశంలో ఏ రోజైనా మీరు రోడ్డెక్కిర్రా? రిజర్వేషన్లు వద్దని రోడ్డెక్కినటువంటి చరిత్ర మీకుంది తప్ప రిజర్వేషన్లు కావాలని ఎక్కినటువంటి చరిత్ర మీకుందా? రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు రాజ్యాంగ హక్కుగా ఉన్నటువంటి రిజర్వేషన్లో బీసీలకి ఇరవై ఏడు శాతము, ఎస్సీలకి పదిహేను శాతము, ఎస్టీలకి ఏడున్నర శాతం రావాల్సినటువంటి కొలువులు కూడా, అది కూడా ఏవి ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్లలో కూడా వాళ్ళకి రావాల్సినటువంటి కొలువుల కంటే, అంటే వంద రావాలనుకోండి ఆ యొక్క శాతం ప్రకారం, అందులో యాభై వచ్చినటువంటిది రాజ్యసభ ప్రధానమంత్రి గారి ఆఫీస్ నుంచి వచ్చినటువంటి స్పందనలో భాగంగా. మరి ఇంతగానము కండ్ల ముంగట రాజ్యాంగం ముసుగులోనే ఇంత అన్యాయం చేసుకుంటూ రిజర్వేషన్లకి కత్తరేస్తున్నటువంటి మోడీ సర్కారు రేపు పొద్దున నాలుగు వందలు ఇస్తే సగం బడ కట్ చేసిర్రు, ఎవడు అడగలేదు కాబట్టి మొత్తం కట్ చేసినా ఎవడు అడగడు అనేటటువంటి ఒక ధీమాతోటి ముందు పోతున్నటువంటి యొక్క కుట్రని గౌరవనీయులు మా ముఖ్యమంత్రి వర్యులు బయట పెట్టిండ్రు. దీంట్లో తప్పేముందండి? అది ఎక్స్పోజ్ చేసేసరికి మరి దొంగతనం బయటపడ్డటువంటి వాళ్ళు గుమ్మడికాయలు దొంగోడు అంటే భుజాలు తడుముకున్నట్టు ఈరోజు ఓ కోకోలలుగా మాట్లాడుతున్నారు. మీతోటి ఒరిగిందేంది ప్రజలకు గది చెప్పుండ్రి. మేము గిది అడుగుతున్నాం, ఒరిగిందేందో మీరు చెప్పుర్రి. ఇప్పుడు రైతుల సంక్షేమాలు అనగానే ఆరు వేలు ఏంగానే సరిపోదు, ఆరు వేల పేరు మీద కూడా పదిహేడు వేల కోట్ల రూపాయలు కేంద్రం సంపాదించుకుంటుంది. జస్ట్ ఈ పథకం పేరు చెప్పి డీజిల్ మీద పెట్రోల్ మీద పన్ను వసూలు చేస్తూ ఉంది. మరి ఇవన్నీ కూడా అడగాలి. సో బీజేపీని నమ్ముకుంటే ఏమవుతుందంటే రానున్నటువంటి కాలంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ రిజర్వేషన్లే కాదు భవిష్యత్తులో రేషన్లు కూడా ఎగరగొట్టేటటువంటి కుట్ర జరుగుతుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది. దాంట్లో మాట వెనక్కి తీసుకుంటున్నామా లేకపోతే ఇంకేమని అంటున్నామా? కానీ సోషల్ మీడియాలో ఎవరో ఏదో డాక్టర్ వీడియో చేసిరంటే ముఖ్యమంత్రి గారు ఆయన ఫోన్లో కూర్చొని డాక్టర్ వీడియో డాక్టర్ చేస్తాడండి.
అంటే ఇప్పుడు నిప్పులేంది పొగరాదు కదా, అటు వాళ్ళేమో నేను అనలేదు ఈ కుల ప్రస్తావన ఇదంతా ఏదైతే వీడియో ఉందో అదంతా అబద్ధం అంటున్నారు, మీరేమో మేము అసలు అప్లోడ్ చేయలేదు అంటున్నారు. మీరు మీరు అప్లోడ్ చేయకుండా గాంధీ భవన్కి వచ్చి ఢిల్లీ నుండి ఎందుకు నోటీసులు ఇచ్చినట్టు మరి?
ఇప్పుడు నిప్పు అనేటోడు బీజేపీ పెట్టిందే, పొగ అనేటటువంటిది కూడా బీజేపీ పెట్టిందే. అట్లనంటే అబద్ధపు పునాదుల మీద పుట్టినటువంటి బీజేపీ, పొద్దున్న లేస్తే అబద్ధాలని ఆహారం లెక్క తినేటటువంటి బీజేపీ IT cell ఈరోజు స్వాతంత్ర సమరయోధులు జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే జవహర్లాల్ నెహ్రూ గారైనా లేకపోతే ఈరోజు ఉంటున్నటువంటి నేటి తరం రాహుల్ గాంధీ గారి పైన ఎంత దుష్ప్రచారం చేయాలనో, ఎన్ని ఫేక్ వీడియోలు పెట్టాలనో, లేకపోతే ఎన్ని డీప్ ఫేకులు పెట్టాలనో, లేకపోతే ఎంత మార్పుడు చేయాలనో, ఎంత ఎడిటెడ్ చేయాలనో, ఎంత డాక్టర్ చేయాలనో అన్ని రకాలుగా చేసి క్యారెక్టర్ అసాసిన్ చేసేటటువంటి బీజేపీ IT cell వాళ్ళ మీద అబద్ధాలు ప్రచారం చేయాల్సినటువంటి కర్మ మాకేంది? ఉన్నది చెప్తేనే జనాలు పట్టితనేటట్టుర్రు, ఇక లేనిది చెప్పాల్సినటువంటి కర్మ మనకేంటిది? వాళ్ళు కొలువులు ఇయ్యలేదని మేము అంటున్నాం. ఏ కాంగ్రెస్ పార్టీ ఎడిట్ చేసి చెప్తుందా మేము కొలువులు ఇచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ ఇయ్యలేదని? తెలంగాణలో ఒక ఇల్లు చూపెట్టి మోడీ కట్టించిందని అడుగుతున్నా. ఇగో గిన్ని ఇల్లు ఉంటే ఎందుకు అట్లా రామ్మోహన్ రెడ్డి అంటున్నావు అని గిట్ట అంటుందా? ఇవేవి కాదు. అమిత్ షా గారు ఫస్ట్ ఏమన్నారు అని అంటే రిజర్వేషన్లు అనేటటువంటిది ఫస్ట్ ఎవ్వరివి కూడా నష్టం జరుగుతలేదని బీజేపీ మాట్లాడింది. ఈ రోజు ఇదేదో కేసు అయ్యి ఇదేం కాగానే మేము మైనారిటీలో తీసేస్తామని అన్నాము, కానీ మిగతా వాళ్ళే మాత్రం ఉంటున్నాయి అని అంటారు. ఏమో ఇంకో రెండు రోజులు పోతే ఇంకో ఇద్దరువే తీసేస్తామన్నాం కాదని అంటారేమో.
మాట మార్చేటటువంటి బీజేపీకి రేపొద్దున పాలించేటటువంటి హక్కు ఉందా? ఏ రోజు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్స్ కానీ కా వారి యొక్క మౌలికమైనటువంటి విషయాలపైన చిత్తశుద్ధితో ప్రవర్తించినటువంటి బీజేపీ రేపొద్దున నాలుగు వందల సీట్లు వస్తే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లని పాతరేసేటటువంటి కుట్ర చేస్తుంది. ఇది వాస్తవం.
అంటే ఇప్పుడు ఈ నోటీసులు సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే మే ఫస్ట్న హాజరు కావాలి విచారణ కన్నా ఆదేశాలు వచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు విచారణకు హాజరవుతున్నారా? ఆయన హాజరైతే ఆయనతో పాటు తన ఫోన్ని వాటిని కూడా తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు ఎవరైనా చేస్తే హాజరవుతారు, ఏం చేయకుండా ఎవడో వచ్చేసేసి ఒక కేసు చిన్నపిల్లని మీద రోడ్డు మీద పెట్టడం మీద కేసు పెట్టి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఆయనే కాబట్టి అది చేస్తారు అని అంటే, మరి మణిపూర్లో ఇంట్లో అగ్నిగుండం లెక్క అయింది కదా, ఫస్ట్ ప్రధానమంత్రి మోడీని లోపటేయమనుర్రి, అప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా హాజరవుతారు. అయితే మనే దేశంలో ఏ అన్యాయం జరిగినా ప్రధానమంత్రి కారణం అనేటటువంటిది ఇటు వచ్చిందనుకో, సోషల్ మీడియాలో ఏది జరిగినా ముఖ్యమంత్రి కారణం అనే లాజిక్ అప్పుడే వస్తుంది కదా. మరి మణిపూర్ అగ్నిగుండం అవుతుంది, ఏడు వందల ఎనభై మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ప్రధానమంత్రి రెండు చేతులు ఎత్తి దండం కూడా పెట్టిండు క్షమించుర్రి అని చెప్పి. మరి ఆయన లోపటేరి, ఇవన్నీ పక్కకేరి. మొన్న మంగళసూత్రాలు అవన్నీ తీసుకొని పోయి ముస్లింలకు దోషపెడతానని కాంగ్రెస్ పార్టీని విమర్శించిండు, దాని మీద కూడా ఫిర్యాదులు మనం చేసినాం. మరి తర్వాత ఆయన అఫీషియల్ హ్యాండిల్కి అవన్నీ మాటలు ఎందుకు డిలీట్ చేసుకున్నాడు? ఆయన కూడా ఫిర్యాదులు ఇవ్వండి, ఆయన కూడా నోటీసులు ఇవ్వండి. చట్టం నీకేమో చుట్టం అవుతుంది, మాకేమో అదవుతుందా? సో ఇట్లాంటి బెదిరింపు రాజకీయాలు చేస్తే బెంకెటోడు ఎవడు ఉండడాడా? ఇట్లాంటి నోటీసులని, ఎందుకంటే కాళేశ్వరం అనే పెద్ద కుంభకోణం చేసిర్రు, ఏటీఎం అయిపోయింది, వాళ్ళ ఆధారాలు ఉంది, వాళ్ళ చిట్టా మాకాడు ఉంది, నా టేబుల్ మీద ఉంది, నా జోబులు ఉందని చెప్పినటువంటి ప్రధానమంత్రి, హోంమంత్రి, అలా పార్టీ అధ్యక్షుడు నడ్డా ఒక చిత్తుకాగితం ఇచ్చిరా పదేళ్ళ కేసీఆర్కి. మీరు మీరు జత అయిపోయి ఈరోజు కిందోడు అధికారంలో లేడు కాబట్టి మొన్నటిదాకా అధికారంలో ఉంటే ఇదే రేవంత్ రెడ్డి గారి మీద ఎగరేని డ్రోన్ కేసులు, తప్పుడు కేసులు పెట్టి సతాయించే ప్రయత్నం చేసిర్రు. కానీ తర్వాత ప్రజలకి నిజమేందో తెలిసింది, ఎవరు వెంట నిలబడ్డారో తెలిసింది, తర్వాత ఎవరిని పాతాళానికి కేసి తొక్కిరో కూడా తెలిసింది. సేమ్ పొరపాటు మోడీ గారు కూడా చేస్తుండ్రు. కేంద్రం చేస్తున్నటువంటి ఈరోజు బీజేపీ చేస్తున్నటువంటి కుట్రలని పసిగట్టి చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి జోలికి వస్తే రేపు పొద్దున కేసీఆర్ గారికి పట్టినటువంటి గతే బీజేపీ కూడా పట్టబోతుంది.
అయితే ఇప్పుడు తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్కి సంబంధించి ప్రచారం కూడా చాలా ఉధృతంగా సాగుతున్న టైంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నోటీసులను అందుకోవడం, ఈ నిందను మోయడం, ఇదంతా కూడా ఎలక్షన్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది అనుకుంటున్నారా?
నింద ఏముంటుంది దీంట్లో? నింద ఏముంటుంది? తప్పుడు కేసులకు సంబంధించి బెదిరించేటటువంటి రాజకీయాలు చేస్తే తెలంగాణ పౌరుషం నెత్తురు అనేటోడు ఉన్నోనికి ఉడుకుతుంది. ఏం చేసిరు బాయ్ అసలు? బీజేపీ పది సంవత్సరాల్లో బీజేపీ తెలంగాణకి ఏం చేసిందంటే గాడిది గుడ్డు చేసింది అనే కార్యక్రమం మేము చేసినాం. ఏం చేసిరు నిజంగానే? అది చేసింది ఏమని ఉంటే చెప్పుకొని రావాలి. అరవై సంవత్సరాలు దాటినటువంటి రైతులకు పెన్షన్లు ఇస్తామని వచ్చినావు, ప్రతి ఇంటికి కొలువు ఇస్తామని చెప్పి వచ్చినావు, ప్రతి పేదోనికి రెండు వేల ఇరవై రెండు కల్లానే ఏది పక్కా ఇల్లు కట్టిస్తా అని చెప్పి వచ్చినావు, తర్వాత డాలర్ తోటి రూపాయిని పటిష్టం చేస్తామని చెప్పి వచ్చినావు, ధరలు తగ్గిస్తామని వచ్చినావు, పెట్రోల్ని ముప్పై రూపాయలకి ఇస్తామని వచ్చినావు. మీ ముఖాలకి కనీసం ఒక ఎకరం భూమి పంచినటువంటి చూపెట్టు, లేకపోతే ఒక కొలువు ఇచ్చినటువంటి చూపెట్టు. ప్రభుత్వంలోనే ఈరోజు కింద ముప్పై లక్షల ఉద్యోగాలని ఖాళీ పెట్టుకొని కూర్చున్నారు, రెండు కోట్ల ఉద్యోగాలు పక్కకేయండి.
బుల్లెట్ ట్రైన్ వ్యవస్థను తీసుకొస్తా, స్మార్ట్ సిటీలను కట్టేస్తా, అసలు అన్ని దేశాల కంటే మించిపోయేటటువంటి ఆర్థిక శక్తి లెక్క చేస్తా అని చెప్పి అన్ని దేశాల కంటే మించినటువంటి అప్పుల కుప్ప చేసి పెట్టిన నువ్వు అన్ని పక్కకేస్తే, అరే తెలంగాణ విభజన చట్టంలో మనకు రావాల్సినటువంటి హక్కులు ఏ ఒక్క హక్కు ఇయ్యని ఇయ్యలేనటువంటి మీరు పైపెచ్చి పార్లమెంట్లో కూర్చొని తెలంగాణను కించపరిచినట్టు మాట్లాడినటువంటి మోడీ కోట్లు వేస్తారని తెలంగాణ ప్రజలు అనుకుంటారా? ఉల్టా ప్రజల ముఖ్యమంత్రి ప్రజా పరిపాలన చేసుకుంటూ సంక్షేమాలు అందించుకుంటూ రేపు ఒగ్గుద్దున ఆగస్టు పదిహేను కల్లానే రుణాలు కూడా మేము మాఫీ చేస్తామని అంటున్నాం. గల్ఫ్ కార్మికుల దాకా కూడా మరి ఏ రోజు కేంద్రం కానీ రాష్ట్రం కానీ చిత్తశుద్ధితో వ్యవహరించలే. వచ్చిన వంద రోజులనే గల్ఫ్ కార్మికులు కూడా ఎవరైనా చనిపోతే ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నటువంటి సర్కార్ అయినా, లేకపోతే ఐదు వందలకే సిలిండర్ అందిస్తున్నటువంటి సర్కార్ అయినా, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నటువంటి సర్కార్ అయినా, లేకపోతే మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తున్నటువంటి సర్కార్ అయినా, మేము గిన్ని చేసినాం వచ్చిన వంద రోజులల్లో అని మా కాడ గింత లెక్క ఉంది. మీరు పది సంవత్సరాలు అయింది పనికి మాలిన పరిపాలనతోటి మీరు ఏం చేసారో మాకు లెక్క చెప్పురని మేము అంటున్నాం. ఏది లేనటువంటి వాడు మా మీద బట్టగాల్చి మీ మీదేస్తామంటే ప్రజలు ఒప్పుకుంటారా? మీరు చెప్పాలా ప్రియాంక గారు? సో ఇట్లాంటివి ఏవి కూడా ఒప్పుకునేటటువంటి ప్రసక్తి లేదు. ప్రజలు చైతన్యవంతులు. రేవంత్ రెడ్డి గారి పక్షాన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రమే కాదు, యావత్ తెలంగాణ ప్రజలు కూడా సైన్యం లెక్కలు నిలబడుతున్నారు. ఈరోజు బీజేపీ తెలంగాణ మీద దండయాత్ర చేసి ఢిల్లీ నోటీసులతోటి భయపెట్టిద్దామని అనుకుంటుంది. కానీ తెలంగాణ జాతి అనేటటువంటిది బెదిరేటటువంటిది కాదు. ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకుడిని ప్రజలే కాపాడుకుంటారు. ఇట్లాంటి తప్పుడు కేసులకి బెదిరేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. బీజేపీ నేతలారా ఖబర్దార్.
మొత్తం మీద చూస్తే కనుక ఏవైతే నోటీసులు అందుకున్నారో ఈ నోటీసులకు సంబంధించి ఇదంతా అబద్ధం. ఎందుకంటే మేము ఎలాంటి వీడియో కూడా చేయలేదు, ఇదంతా రాజకీయ పరంగా, ఇదంతా రాజకీయ కుట్ర అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. అయితే ఎలాంటి కేసులు పెట్టినా కానీ బీజేపీ పార్టీలు వీటిని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ కూడాను కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.